Hi hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే వచ్చేసి గురుకులలో గెస్ట్ లెక్చరర్ పోస్టుల గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తా. వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కంపల్సరీలో వాట్సాప్లలో షేర్ చేయండి. ఎవరు అయినా ఎలిజిబుల్ ఉంటే వాళ్ళు వెళ్ళి జాయిన్ అవుతారు కదా, అందు గురించి కంపల్సరీ షేర్ చేయాలనేసి మీకు రిక్వెస్ట్ చేస్తా. గెస్ట్ లెక్చరర్ పోస్టులు, మహిళా అభ్యర్థులకు గెస్ట్ లెక్చరర్ పోస్టులకు దరఖాస్తులు ఈ సబ్జెక్ట్లోనే, అంటే ఏ సబ్జెక్ట్లో ఎలిజిబుల్ ఎవరు అనేసి నేను వీడియోలో డీటెయిల్గా చెప్తా. అదేవిధంగా ఫోన్ నెంబరు కూడా స్క్రీన్ మీద మెన్షన్ చేస్తా, మెయిల్ ఐడి కూడా మెన్షన్ చేస్తా, మీరు వాళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చు. పెద్ద పంజాని శంకర్రాయలపేటలోని మహాత్మా జ్యోతిబాయి పూలే బాలికల గురుకుల పాఠశాలలో English, physics, physical science, maths, Telugu సబ్జెక్టులలో గెస్ట్ టీచర్స్గా పనిచేసేందుకు మహిళా అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని ప్రిన్సిపల్ ఏ జ్యోత్స్న. ఓన్లీ మహిళా అభ్యర్థులు మాత్రమే ఎలిజిబుల్ అండి. శుక్రవారం ఆమె మాట్లాడుతూ సంబంధిత సబ్జెక్టులలో ఎలిజిబిలిటీ ఏంటంటే పీజీ, డిగ్రీ, బీఈడి ఇంగ్లీష్ మీడియంలోనే పూర్తి చేయాలంట. డిగ్రీ కానీ పీజీ, బీఈడి కంపల్సరీ ఇంగ్లీష్ మీడియంలోనే పూర్తిగా ఉండాలనేసి, ఉపాధ్యాయ అనుభవం కలిగి ఉండాలి, ఎక్స్పీరియన్స్ కంపల్సరీ ఉండాలి, టెట్ పాస్ అయిన వారికి ప్రాధాన్యత ఉంటుంది అనేసి మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అభ్యర్థులు ఈ విద్యార్హత సాఫ్ట్ కాపీస్ని జూలై మూడో తేదీ లోపు ఈ మెయిల్కి చెయ్యాలనేసి సూచిస్తుర్రు. మెయిల్ ఐడి ఇచ్చిరుగా, ఆ మెయిల్ ఐడికి జూలై థర్డ్ లోపు సెండ్ చేయాలి. నెక్స్ట్ థింగ్, ఈ వివరాలు ఫోన్ నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్తో సంప్రదించండి ఏదన్నా డౌట్ ఉంటే. కాకపోతే అన్నెసరీగా కాదు, మీకు నిజంగా జెన్యున్గా అనిపిస్తేనే కాల్ చేయండి, వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఆ నెంబర్కి కాల్ చేసి డీటెయిల్గా తెలుసుకోండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. Thanks for watching.